హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు అనేది కూడా చేస్తూ మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేశారు. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఈ మార్గదర్శకాలు అనేది కూడా ప్రతి రైతు పాటించాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఈ మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి మన ఏపీ కూటమి ప్రభుత్వం సంచలన వ్యాఖ్యలు అనేది కూడా చేసింది. ఇక ఎక్కడా కూడా రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఆర్థికంగా రైతులను బలోపేతం చేయాలని ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి విడుదల చేసింది. ఇక మొదటగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకొని మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని, అలాగే ముఖ్యంగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ పైన గోల్డ్ లోన్కి సంబంధించి లోన్ అనేది కూడా పొంది ఉండాలని, అలా పొంది ఉన్నటువంటి లోన్ను సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తూ ఆ వడ్డీ చెల్లిస్తున్నట్టుగా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇక దాదాపుగా ఈ పథకానికి సంబంధించి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు కూడా ఈ పథకం వర్తించదని, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని, ముఖ్యంగా బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క రైతు బ్యాంక్ అకౌంట్ అనేది కూడా పనిచేస్తుందా లేదా అని చెక్ చేసుకుని, ఒకవేళ పని చేయనట్లయితే వెంటనే కూడా ఆధార్తో అప్డేట్ అనేది కూడా చేసుకుని పని చేస్తున్నట్లుగా చూయించుకోవాలని, అలా చేసుకున్న వారికి డబ్బులు అనేది కూడా ఖచ్చితంగా జమ అవుతాయని, ఒకవేళ పని చేయని బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఖచ్చితంగా ఒకసారి మాత్రమే రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి మరలా డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హత ఉండదని ఇక రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు అనేది కూడా చెప్తూ త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులైతే విడుదల చేస్తామని, ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి దాదాపుగా నలభై లక్షల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతుందని, ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయల చొప్పున రుణమాఫీ చేయాలంటే దాదాపుగా నలభై లక్షల మంది రైతులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారని, త్వరలోనే ఆ రైతులందరికీ కూడా తీపి కబురు అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.